హలో ఫ్రెండ్స్, నిమ్మకాయలు ఎక్కువ రేటు ఉన్నప్పుడు మనము ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోతే బాధ అనిపిస్తుంది కదండి. ఈ రోజుల్లో మా బయట కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నిమ్మకాయలు పాలిథిన్లో పెడితేనేమో కుళ్ళిపోతున్నాయి, బయట విడిగా పెడితే ఎండిపోతున్నాయండి. మీరు ఇలా చేసి చూడండి. పేపర్లో ప్యాక్ చేసి పాలిథిన్ కవర్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఇలాగే చేయాలండి. నేనైతే ఇలా చేశాను. ఎన్ని నెలలైనా పాడవలేదండి. సంవత్సరం తర్వాత తీసినా కూడా నిమ్మకాయలు ఫ్రెష్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకవేళ నిమ్మకాయలు చాలా రోజులు ఉంచాలనుకుంటే మాత్రము ఇలా చేసి చూడండి. కనీసము ఎటైనా ఊరికి వెళ్ళినప్పుడైనా కూడా ఇంట్లో ఉన్నప్పుడు పాడవుతాయి కదండి. ఇలా చేసి చూడండి. మనకి అవసరానికి ఇంట్లో నిమ్మకాయలు ఉంటాయండి. తప్పకుండా ఈ టిప్ మాత్రము పనిచేస్తుందండి. పేపర్లో ప్యాక్ చేసి పెట్టడమే. మామూలుగా పాలిథిన్లో అందరు పెడతారు, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మామూలుగా పాలిథిన్ కవర్లో పెడతారు, కానీ పేపర్లో ప్యాక్ చేయరు కదా. అలా ప్యాక్ చేస్తే మాత్రం చాలా రోజులు ఉంటాయని నాకు అర్థమైందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి.